Hello hi friends, welcome to Star Aseel YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి విడికాలకు సంబంధించిన గ్రూపులైనా సరే, కత్తికాలకు సంబంధించినటువంటి గ్రూపుల్లో అయినా సరే జాయిన్ అవ్వాలనుకుంటే వాటికి సంబంధించినటువంటి గ్రూప్ లింక్స్ అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అందుబాటులో ఉన్నాయి. ఆ గ్రూప్ లింక్స్లో జాయిన్ అవ్వడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే యూట్యూబ్లో నేను వీడియో చేసినా చేయకపోయినా గ్రూప్లో అనేది ఖచ్చితంగా పోస్ట్ చేయడం జరుగుతుందండి. చాలా వరకు కోళ్ళు అనేది గ్రూప్లోనే సేల్ అయిపోతున్నాయి. డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చిన లింక్స్ మీకు ఓపెన్ కాకపోయినా ఇంకేమైనా సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, ఇది మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ నెంబర్ అండి. ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేసినట్లయితే నేను ఆన్ స్పాట్లో మీకు ఏ గ్రూప్ కావాలో క్లియర్గా తెలియచేస్తే ఆ గ్రూప్ లింక్ అయితే మీకు షేర్ చేయడం జరుగుతుంది. లింక్ పై క్లిక్ చేసి ఆన్ స్పాట్లో మీరు గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వీడియో విషయానికి వస్తే మనందరికీ సుపరిచితులైనటువంటి జీవన్ బ్రదర్ దగ్గర నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగిందండి. బ్రదర్ ఈ వీడియోలో ఒక కత్తికాలకు సంబంధించినటువంటి రేర్ కలర్ అండి. సో అమ్మకానికి అయితే పంపించడం జరిగిందండి. సో రేర్ అందుకు ఎందుకు అంటున్నానంటే ఇటీవల కాలంలో ఈ కలర్స్ అనేది రేర్ అయిపోయినాయి, సేల్కి చాలా తక్కువ వస్తున్నాయి. చాలామంది వరకు అయితే అచ్చం కాకి కావాలన్నా, తొమ్మిది కాకి కావాలన్నా, ఒరిజినల్ కాకి కావాలన్నా అడుగుతున్నారు. చాలామంది అయితే నన్ను అడిగారు రీసెంట్ టైమ్స్లో. వాళ్ళందరికీ ఇది మంచి అవకాశం అండి. మీ అందరికీ ఏదైతే కావాలంటున్నా ఆ కలర్ కాంబినేషన్లో ఇప్పుడైతే బర్డ్ అయితే రావడం జరిగింది. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకుండా గ్రాప్ చేసుకుంటాను ఆశిస్తున్నాను. అతి ముఖ్యంగా ఎందుకు చెప్తున్నానంటే మనందరికీ సుపరిచితులైనటువంటి జీవన్ బ్రదర్ దగ్గర నుంచి అయితే ఈ వీడియో మనకి రావడం జరిగిందండి. సో ఈరోజు రేపు అందరికీ తెలిసిందే జీవన్ బ్రదర్ ఎంత ట్రస్టెడ్ పర్సన్. మన ఛానల్కి రెగ్యులర్గా వీడియోస్ వస్తూనే ఉంటాయండి. చాలామంది తీసుకున్న వాళ్ళు కూడా చాలా మంచి రివ్యూస్ ఇస్తున్నారు. నేను మంచి ఇటీవల కూడా నేను తెలియజేశాను లాస్ట్ ఫ్యూ వీడియోస్లో కూడా. సో జీవన్ బ్రదర్ తెలియని పేరేం కాదు, ఖచ్చితంగా అవకాశాన్ని గ్రాప్ చేసుకోండి. ముందుగా వీడియోలో కనిపిస్తున్నటువంటి పుంజక్క రంగు కనుక చూసుకున్నట్లయితే తొమ్మిది కాకిగా చెప్పారండి దీని యొక్క రంగు అనేది. ఎత్తు కనుక చూసుకున్నట్లయితే ఇరవై మూడు వరకు అయితే వస్తుంది. హైట్ వచ్చేసి ట్వంటీ త్రీ వరకు అయితే హైట్ వస్తుంది. వెయిట్ కనుక చూసుకున్నట్లయితే త్రీ అండ్ హాఫ్ కేజీ కంటే పైనే ఉంటుందండి. త్రీ అండ్ హాఫ్ కేజీ above ఉంటుంది, మూడున్నర కేజీ కంటే పైనే ఉంటుంది. డబుల్ బాడీ కలిగినటువంటి Punju, మంచి కా మంచి రంగు అండి కాకి అనేది. సో ఒరిజినల్ కాకి, ప్యూర్ కాకి అండి ఇది. వేరే కలర్ కాంబినేషన్ అయితే ఏది ఉండదు. So full black colour. Age వచ్చేసి ఫిఫ్టీన్ మంత్స్ అండి, పదిహేను నెలలు వయసు కలిగినటువంటి పుంజుగా బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. ఫైనల్గా దీని యొక్క ధర కనుక చూసుకున్నట్లయితే ఐదు వేల ఏడు వందలు చెప్తున్నారండి, ఫైవ్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ రూపీస్గా. ఈ చెప్పిన ప్రైస్ అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదండి, ఖచ్చితంగా ఇందులో అయితే డిస్కౌంట్ అయితే అవైలబుల్ ఉంటుందని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి Punju మీలో ఎవరికైనా నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనే ఆలోచన మీకు కానీ కలిగినట్లయితే జీవన్ బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. బ్రదర్కి కాల్ చేయండి, పుంజుకు సంబంధించినటువంటి ఫొటోస్ వీడియోస్ పెట్టించుకోండి. డౌట్ ఏమైనా ఉంటే వీడియో కాల్లో ఒకటి రెండు సార్లు కోడింగ్ చెక్ చేసుకున్న తర్వాతే పేమెంట్ వేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోండి. ఇండియా మొత్తం ట్రాన్స్పోర్టేషన్ అవైలబిలిటీ ఉందండి. సో ఒక చోటుకు ఉంది ఒక చోట అని లేదు. ట్రైన్ మరియు బస్సు అవైలబిలిటీ ఉన్న ప్రతి చోటుకైతే ఖచ్చితంగా ట్రాన్స్పోర్టేషన్ చేస్తానని చెప్పారు. నెక్స్ట్ మీకు ట్రాన్స్పోర్టేషన్ చేసిన తర్వాత టూ త్రీ డేస్ ఏ ప్రాబ్లం వచ్చినా సరే ఫుల్ రెస్పాన్సిబిలిటీగా బ్రదర్ అయితే తీసుకుంటున్నారు. మీకైతే ఆ ప్రాబ్లం కూడా లేదు. ఛానల్ తరపున కూడా హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ పక్కా గ్యారంటీ ఉంటుంది బ్రదర్కి సంబంధించిన కోళ్ళకైతే. మీకైతే ప్రాబ్లం అయితే ఏమీ రాదండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో అయితే వీడియోని ఎండ్ చేస్తున్నాను. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి అండి. ఎందుకు అడుగుతున్నానంటే మీరు ఎక్కువ లైక్స్ ఇస్తేనే కొత్త మంది కొత్త వాళ్ళకి రీచ్ అయ్యేదానికి అవకాశాలు ఉన్నాయి as per YouTube algorithm. Okay friends, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే ఆల్రెడీ మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ రెగ్యులర్గా కామెంట్ చేస్తూ మనల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thanks for watching.